కళ్యాణదుర్గం పట్టణంలో రాత్రి కురిసిన వర్షానికి కళ్యాణదుర్గం పట్టణంలోని గాంధీ చౌక్ హర్యానా జిలేబీ వేసే సందులో ఉన్న రాజధాని గార్మెంట్ పక్కనే ఉన్న కిరాణా షాపు మరియు ఇంకొక షాపులోకి వర్షం నీరు పూర్తిగా వెళ్ళి రాజధాని గార్మెంట్స్లో బట్టలు అన్నీ కూడా పాడైపోయిన పరిస్థితి నెలకొంది. అలానే పక్కనే ఉన్న కిరాణా షాపులో బియ్యం, రాగులు, జొన్నలు అలాంటివి విక్రయిస్తారు. ఆ షాపులోకి కూడా నీరు వెళ్ళి పూర్తిగా వస్తువులు అన్నీ కూడా పాడైన పరిస్థితి నెలకొంది. వర్షం నీరు లేదా కాలువ నీరు వస్తే అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆ నీరు అక్కడే నిలబడిపోవటం, అవన్నీ కూడా షాపులలోకి వెళ్ళి చాలా నష్టం చేకూరుతుందని ఇప్పటికైనా సంబంధిత మున్సిపల్ అధికారులు వెంటనే వచ్చి మాకు చర్యలు చేపట్టి దుకాణాలలోకి వర్షం నీరు, మురుగునీరు రాకుండా శాశ్వత చర్యలు చేపట్టాలని దుకాణదారులు కోరుతున్నారు.
కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.